తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 405 ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న 1654 మంది గెస్ట్ లెక్చరర్ల సమస్యలన్నీ పరిష్కరించి ఉద్యోగ భద్రత కల్పించాలని రిటైర్డ్ ఐఏఎస్ మురళి ప్రభుత్వానికి సూటిగా విన్నవించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని వివి కన్వెన్షన్ హాల్లో మంగళవారం తెలంగాణ లెక్చరర్ ఫోరం నిర్వహించిన మిషన్ ఎడ్యుకేషన్ సెమినార్ కార్యక్రమం సమావేశం నిర్వహించారు. మాట్లాడుతూ గెస్ట్ లెక్చరర్ల న్యాయమైన డిమాండ్ని పరిష్కరించాలని, కల్పించాలని, అర్ధాంతరంగా వారిని తొలగించడం చట్టవిరుద్ధమని, బోధన లేకుంటే విద్యార్థుల భవిష్యత్ ఏమిటి, పేద నిరుపేద తల్లిదండ్రుల పిల్లల ప్రభుత్వ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నారు.
క్లాసులో కాముగా ఉండుటకు సిగ్గంట, చేతిలో పుస్తకము పట్టుటకు సిగ్గంట, విజ్ఞానమేమాయరా విద్యార్థి, విద్య ఎటు పోతుందిరా విద్యార్థి. ఇట్లాంటి పరిస్థితుల్లోన విద్యా వ్యవస్థలో సమూల మార్పుల కోసానికి ఇక్కడ మిషన్ ఎడ్యుకేషన్ తెలంగాణ అనే భావనతోటి తెలంగాణ లెక్చరర్స్ ఫోరం నాయకత్వం వచ్చింది. తెలంగాణ ఉద్యమ నేత, డేరింగ్ డాషింగ్ డైనమిక్ లీడర్, మా అందరి కూడా ఆదర్శప్రాయుడు, ప్రైవేటు, గవర్నమెంట్, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, ఇక్కడ పాలిటెక్నిక్, కేజీ నుంచి పీజీ వరకు కూడా ఏకం చేసి ఐకం చేసి ఉద్యమ చైతన్యాన్ని అందింపజేసినటువంటి డైనమిక్ పర్సన్ మా కత్తి వెంకటస్వామి యొక్క ఆధ్వర్యంలో ఈ తెలంగాణ లెక్చరర్స్ ఫోరం సుమారు 15 సంవత్సరాల నుంచి దేదీప్యమానంగా కొనసాగుతుంది. 10 ఏళ్ళు కొట్లాడి కోరి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలోన మా కత్తి వెంకటస్వామి అన్న విద్యాశాఖ మంత్రి అయితే చెప్పని మేము ఎప్పుడు ఊహించుకునేది. కేసీఆర్ కూడా అనేది ఏంటన్నా ఒక కలంపోటుతోటి కేజీ నుంచి పీజీ విద్యను నిన్నే విద్యాశాఖ మంత్రి చేస్తే నువ్వే అవుతావు కదా అంటే చెప్పనేది అనమాట అన్నప్పుడల్లా ఊహించుకునేది. కానీ దుర్మార్గుడు కొట్లాడి కోరి తెచ్చుకోడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 10 ఏళ్ళు విద్యా వ్యవస్థ మొత్తం నిర్వీర్యం చేసి భ్రష్టు పట్టించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మాకు మంత్రి పదవులు అక్కర్లేదు, మాకు ఉద్యోగాలు అక్కర్లేదు, కానీ ఈ విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిన విధానం ఉంది ఏదైతే ఉందో అది చాలా బాధేసిందన్నమాట. అందుకోసానికి ఆంధ్ర ప్రాంతంలో జగన్ ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ఆకునూరు మురళి గారి యొక్క విద్యా వ్యవస్థ సంస్కరణలు ఏ రకంగా నాయకత్వం వహించిందో, పూరి గుడిసెలో ఉన్నటువంటి పేదింటి బిడ్డలకు ఈ రోజు ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడే స్థాయికి నేర్పించేవాడి ఘనత మీకే దక్కిందని మేము సగర్వంగా చెప్తున్నాం. ఈరోజు మేము అందుకోసంకే విద్యా వ్యవస్థలో మార్పులు రావాలి, మార్పు తీసుకొస్తేనే ఏమన్నా చైతన్యవంత ఈ సమాజానికి మేము ఏమన్నా దిశా నిర్దేశాలు అందించే నాయకత్వం వహిస్తామనే భావనతోటే ఈ మిషన్ ఎడ్యుకేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఎవరో వారు నాయకత్వం వహించాలి. మ్యాక్సిమం ప్రభుత్వ ఆర్గనైజేషన్స్ మొత్తంగా కేసీఆర్ ప్రభుత్వంలో బతుకున్నాయి. వారు ఇచ్చే తాయిలాలు కావచ్చు, వారు ఇచ్చే పదవులు కావచ్చు, జీ హుజూర్ అంటే బతుకున్న సమయంలోన ఒకే ఒక సంస్థ గల్లెగరేసుకొని మేము ఉన్నాం మీకు అండగా చెప్పండి నిలిచినటువంటి ఏకైక సంస్థ తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అని చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి కూడా ఇదే. ఇంకా లెక్చరర్స్ ఫోరం గురించి నేను ఎక్కువ ఏం పోను. రాష్ట్రం వచ్చింది, సాధించుకున్నాము.
ప్రైవేటు కళాశాలలు బాగానే ఉండాలి, గవర్నమెంట్ కళాశాలలు బాగానే ఉండాలి, మేనేజ్మెంట్ బాగానే ఉండాలి, అధ్యాపకులు బాగానే ఉండాలి చెప్పడానికి చెప్పినటువంటి ఏకైక సంస్థ తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అంటే. అందరు బాగుంటేనే మనం బాగుంటామని చెప్పని భావించినటువంటి సంస్థగా మేనేజ్మెంట్ టోటల్లీ కొలాప్స్ అయిపోతే మన జీతాలు ఎవరు ఇవ్వాలి? వాళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పనని చెప్పుకున్నటువంటి సంస్థ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే ఎజెండాతో కొనసాగుతున్నాము. కావున దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. ఇప్పటికీ 4 నెలలు అయితే సాలరీస్ లేక నేను 6 సంవత్సరాల నుంచి ఈ గెస్ట్ వ్యవస్థలో పాల్గొంటున్నాము. కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేసి తెలంగాణ ఉద్యమం కోసానికి వదులుకున్నాం.